Welcome to All Iswell Amma channel. ఇవాటి టాపిక్ వచ్చేసరికి బ్యాచిలర్స్కి అలానే ఇంట్లో టైంకి ఎటువంటి వెజిటేబుల్స్ లేని టైంలో సింపుల్గా ఒక 10 రూపీస్ 20 రూపీస్లో ఎగ్స్ తెచ్చుకొని ఎలా చేసుకోవాలని అనేది ఈజీగా చెప్పేస్తాను చూడండి. ఇది చిన్న పిల్లలు కూడా ఒక స్నాక్స్ టైంలో, స్నాక్స్ ఏం లేనప్పుడు చిన్నపిల్లలకు కూడా రైస్ ఇలా చేసి ఎగ్ని రైస్లో కలిపి పెడితే చాలా బాగా తింటారు. మనం ముందుగా కొంచెం లైట్ ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు అలానే ఎండుమిర్చి, పచ్చి కరివేపాకును యాడ్ చేయండి. అవి వేయిన తర్వాత ఎగ్స్ అన్నిటిని బ్రేక్ చేసి ఒక బబుల్లోకి యాడ్ చేసి దాన్ని పోపులోకి యాడ్ చేయండి. ఓకేనా? ఎగ్స్ వెంటనే బ్రేక్ చేసిన అందులో ఆయిల్లో వేయగానే వెంటనే దాన్ని కదపకుండా తగినంత ఉప్పు, కారం యాడ్ చేయండి. మనము లో ఏదైనా సరే, ఇదనే కాదు ఏ కర్రీ అయినా సరే చేసినప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచాలి. చూడండి, పఫీగా ఒకే విధిగా లేస్తుంది. ఇలానే హాఫ్ బాయిల్ కూడా చేసేది. టమోటాస్ కర్రీలో ఇలానే పులుసు కూడా పెడతారు. చూడండి, అసలు ఎంత టేస్టీగా ఉంటుందో, ఒక బ్రెడ్ లాగా ఉంటుందన్నమాట. వీటిని అలానే లో ఫ్లేమ్లో పెట్టి జస్ట్ తిరగేయండి. అలా కొంచెం సేపు ఉన్న తర్వాత మొత్తాన్ని కొంచెం కొంచెంగా బ్రేక్ చేయండి. ఏదైతే గెరిట వాడుతున్నామో ఆ గెరిటతోటి కదుపుతుంటేనే బ్రేక్ అయిపోతుంది. ఓకేనా? ఇలా చేసుకున్న దాంట్లో లో ఫ్లేమ్లోనే ఒక 2-3 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచి వెయిట్ చేసుకోండి. అలా చేయడం వల్ల చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో లేదా దోశల్లో లేదంటే చపాతీలోకి సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. Thank you for watching this video. చిన్నపిల్లలకి, బ్యాచిలర్స్కి ఇంట్లో ఎటువంటి వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా తింటారు. చాలామంది ఇష్టంగా ఎగ్స్ ఇష్టపడే వాళ్ళు ఇలా రోజు చేసుకొని తిన్నా కూడా బోర్ కొట్టదనమాట. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.